నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ పేరు మీద ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం జులై ఇరవై ఎనిమిదిన ఎంఎస్ఎంఈ అవార్డులు ఇవ్వాలని తెలుగు శక్తి అధ్యక్షులు బి.వి.రామ్ ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరారు. సోమవారం ఉదయం ఎంవివి ప్రెసిడెన్సీ, పాత వెంకోజీపాలెం, విశాఖపట్నంలో ఆయన నూట నాలుగవ జయంతి సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షులు బి.వి.రామ్ ఘనంగా నివాళులర్పించారు.
స్వర్గీయ ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు నూట నాలుగు జయంతి సందర్భంగా ఆయనకి తెలుగు శక్తి ధన్యవాదాలు అర్పించింది. మరి మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, జూలై ఇరవై ఎనిమిదిని ఇంకా ప్రతి ఏటా ఎంఎస్ఎంఈ అవార్డు ప్రకటించాలని చెప్పి కోరుతున్నాం. మరి నాడు స్వతంత్రం రాకముందు ఆగస్టు పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆంధ్ర షుగర్ స్థాపించారు. మరి ఆనాడు ఆయన ఒక సాహసోత్సవం చేశారు. ఒక లూప్ లైన్లో జనసంచారం లేని ప్రదేశంలో ఆంధ్ర షుగర్ స్థాపించడం అంటే నిజంగా సాహసం చేశారు. మరి ఆ రోజు ఆయన అరవై టన్నులతో ప్రారంభించిన ఆంధ్ర షుగర్స్ ఇవాళ ఆరు టన్నులకు వెళ్ళింది. మరి ఎంతోమంది వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఈ రోజు వరకు కూడా ఎటువంటి స్ట్రైక్ లేకుండా నడుస్తున్న యూనిట్ ఉందంటే ఆంధ్రప్రదేశ్లో అది ఆంధ్ర షుగర్స్. మరి అందరూ ఆయన్ని ఆంధ్ర బిర్లాగా పిలుస్తారు. ఆయన మన రాకెట్ ఇంధనం కూడా ఆయనే తయారు చేశారు. ఆనాడు శంకర్ శర్మ గారు లాంచ్ చేశారు. మరి ఇవాళ ఈ దేశానికి ఆంధ్ర షుగర్స్ ఎంతో రకంగా సేవలు చేస్తుంది, ఈ దేశానికి ఉపయోగపడుతుంది. మనం ఒకటే కోరుతున్నాం, ఇకపైనైనా ప్రతి సంవత్సరం ఏటా జూలై ఇరవై ఎనిమిదిని ఆయన పేరు మీద అవార్డులు ఇవ్వాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వం కోరుతుంది. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు పన్నెండు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ శాసనసభ పనిచేశారు. మరి ఈవేళ స్వర్గీయ మా తండ్రి గారు బివి రామారావు గారు ఆయన గురువుగా భావించేవారు. ఆయన క్రమశిక్షణ మారిపోయారు. మరి నేటి యువతరానికి, ఔత్సాహిక పారిశ్రామికకి ఆయన జీవిత ఆదర్శం కావాలని డెఫినెట్గా ఒక ఆదర్శంతో కూడిన వ్యక్తి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. అలాంటి వ్యక్తిని అందరూ ఆదర్శం తీసుకోవాలి, ఆయన జీవిత ఆదర్శం కావాలని చెప్పి నేటి యువతరానికి, ముఖ్యంగా ఔత్సాహిక పారిశ్రామికలు కావాలని చెప్పి తెలుగు శక్తి మనం చేసుకుంటుంది. ఆయనకి ఈ సందర్భంగా తెలుగు శక్తి ధన్యవాదాలు అర్పిస్తుంది. జై హింద్.